తారకాసురుని అనే రాక్షసుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంహరించినప్పుడు అతని గొంతులో ఉన్న శివలింగం ఐదు ప్రదేశాల్లో పడిందంటండి. దానినే పంచారామ క్షేత్రాలు అని అంటారు. ఇది ఒక కథ. రెండో కథ ఏంటంటే భీమేశ్వర పురాణంలో శ్రీనాథుడు 9వ శతాబ్దంలో ఏమని రాశారంటే, క్షీరసాగర మధురంలో అమృతం పంచేటప్పుడు మహావిష్ణువు జగన్మోహిని రూపంలో అన్యాయం చేశారని, అసంతృప్తి చెందిన వారు ఈ ఆలయం నిర్మించారని చెప్తారు. తూర్పు చాళుక్యుల రాజు చాణక్య భీమ ఈ గుడిని అయితే కట్టారండి. ఈ లింగాన్ని కుమారస్వామి స్థాపించారు కనుక కుమరామం అని పిలుస్తారు. కుమరామం kakinada నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ పార్వతీదేవి బాలా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటున్నారు. 14 అడుగుల శివలింగం. ఇండియాని చూడాలంటే అందులో ఉండే టెంపుల్స్ యొక్క కట్టడం చూస్తే మన పూర్వీకులు ఎంత తెలివైన వాళ్ళో, వాళ్ళ ఆలోచన విధానం ఏంటో తెలుస్తుంది. మన హిస్టరీ కల్పితం అంటారు, ఇది చూస్తే అసలు కల్పితం అని అనగలమా? టెంపుల్ 12:30 నుంచి 4:30 వరకు క్లోజ్ అయితే ఉంటుంది. ఓన్ వెహికల్స్లో వెళ్ళేవారు లొకేషన్ పెట్టుకొని అయితే వెళ్ళండి. టీకి డ్రింక్స్కి ప్రాబ్లం లేదు, కానీ ఫుడ్కి అయితే బయట అయితే ఇబ్బంది, లోపలైతే అన్నదానం ఉంటుంది. ప్రసాదం తీసుకునే దగ్గర మాత్రం ఫోన్పే అసలు లేదండి, చాలా ఇబ్బంది పడిపోతారు. టికెట్స్ తీసుకున్న దగ్గర ఫోన్పే ఉందో లేదో నాకైతే తెలియదు. అద్భుతమైన కట్టడం అండి. కొన్ని ప్రదేశాలు గోడలే కాదు, కొన్ని వేల సంవత్సరాల నమ్మకానికి కూడా ప్రతీకలు. ఇక్కడ కోనేరు ఉంటుంది, అది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ఈ కోనేరులో నీళ్ళు మనం తీసుకొచ్చి ఇక్కడ ఉన్న శివలింగానికి అయితే మనం అభిషేకం చేసుకోవచ్చండి. నాతో పాటు మీరు కూడా ఈ అద్భుతాన్ని చూడాలని నేనైతే ఈరోజు చిత్రీకరించి మీకైతే ఇలా యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. చూడండి టెంపుల్ ఎంత బాగుందో అసలు, రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి.